అందరూ lady diamonds.
Yeah, thank you, thank you. Great happy money morning all of you. Yes, yes. Good.
ఇంట్లో కూర్చొని మనం వందల మందికి ఉపాధి ఇవ్వగలుగుతున్నాం, వందల మందికి సమాజ సేవ చేయగలుగుతున్నాం. ఈ యొక్క అవకాశం న్యూ యంగ్లోనే ఉంది, ఇంకెక్కడా లేదు. ఇంట్లో కూర్చొని లక్షలు లక్షలు సంపాదించే అవకాశము మా డైమండ్స్ సుజాత మేడం ఇంట్లో కూర్చొని టూ ల్యాక్స్ సంపాదించింది with in forty five days లో.
But ఇంట్లో నుంచే ఇంట్లో నుంచే మేము చేయగలిగింది మీరు తిరిగే వాళ్ళు మాకు వందింతలు చేయొచ్చండి. ఒకవేళ చేయలేకపోతే చేస్తున్న లేడీస్ కి సపోర్ట్ చేయండి. రియల్లీ నా
వందల మంది డైమండ్స్ సిద్ధం చేస్తున్నాం మేము విత్ ఇన్ మూడు నెలల్లోనే. చూడండి,
నా టీంలో నుంచి దగ్గర దగ్గర పదహైదు మంది థాయిలాండ్ క్వాలిఫై అయ్యారు. వచ్చే వన్ ఇయర్లో ఇరవై మంది వన్ స్టార్లు ఉన్నారు, పది మంది టూ స్టార్లు ఉన్నారు, ముగ్గురు త్రీ స్టార్లు ఉన్నారు.
ఆనంద్
ఈ డిసెంబర్ లో నిజంగా ఫైవ్ రవిచంద్ర సార్ చెప్పినట్టు లేడీ డైమండ్స్ బయటకు వస్తారండి.
ఖచ్చితంగా లేడీ డైమండ్స్ ఎక్కడ తగ్గేదే లేదండి.
తగ్గేదిలే.
ఒక్కొక్కరు వంద మందిని చేయండి, ఒక్కొక్కరు ఒక్కొక్క లేడీ వంద మందిని చేయండి.
ఒకటే ఒకటి వినమండి, ఒకవేళ జెంట్స్ చేయలేకపోతే కనీసం చేసే లేడీస్ కి సపోర్ట్ చేయండి, వాళ్ళే మీ ఇంట్లో డైమండ్స్ అవుతారు. Thank you, thank you, thank you.
Thank you all of you, thank you.
అయ్యయ్యో.
మా లేడీ డైమండ్ సుజాత మాట్లాడు.
Happy money morning all my family members. నా పేరు సుజాత అండి. నేను ఖమ్మం నుంచి వచ్చాను. నేను హౌస్ వైఫ్ అండి. కానీ ఎవరు నమ్మరు, హౌస్ వైఫ్ బిజినెస్ చేస్తానంటే ఎవరు అవకాశం ఇవ్వరు, ఇంట్లో వాళ్ళు కూడా ఇవ్వరు. కానీ నేను ముందు మాకు పరిచయం చేసిన స్పందన మేడము క్యూర్ చేసి నేను బిలీవ్ చేయలేదు ఫస్ట్, ఎందుకంటే అందరిలాగా ఇది కూడా ఒక కొత్తది అనేసి నేను బిలీవ్ చేయలేదు. కానీ అమ్మాయి ఫోర్స్ చేసి చెయ్యి మేడం చూడండి అని చెప్పింది. నేను జూమ్ క్లాస్కి అటెండ్ అయ్యాను, నాకు నచ్చింది, నచ్చి ఇంకా కన్వర్ట్ చేశాను. ఎందుకంటే ఒక సింగిల్ ప్యాక్ బయట వచ్చేసి వందల వేలు ఉన్నాయి, కానీ ఇక్కడ సింగిల్ ప్యాక్ మన ఆరోగ్యాన్ని కాపాడుతుంది. బయట వచ్చేసి జబ్బుకు మందు వాడుతున్నాం, కానీ ఇక్కడ వచ్చేసి మన బాడీలో సెల్స్ మీద పనిచేస్తున్నట్టు నాకు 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 చాలా బాగా నచ్చిందండి. అందుకనేసి నేను బిజినెస్ నా బిజినెస్ స్టార్ట్ చేశాను. నాకు ఫుల్ సపోర్ట్ ఇచ్చారండి మా వారు, ఇక్కడే ఉన్నారు. ఆ సపోర్ట్ చేయడం వల్ల నేను ఇక్కడ బిజినెస్ లో నిలబడ్డానంటే మా వారు ఫుల్ సపోర్ట్ ఇచ్చారు. ఆ సార్ కూడా వచ్చింది, ఆ సార్ కూడా ఫస్ట్ స్టార్ చేశాను. నేను త్రీ స్టార్ అయ్యానండి ఫార్టీ ఫైవ్ డేస్ లో త్రీ స్టార్ అయ్యాను.
టాలెంట్ ఇద్దరు అచీవ్ అయ్యాను. ఆరు మంది ఫస్ట్ స్టార్ ఉన్నారు, ఇద్దరు సెకండ్ స్టార్ చేశాను. నేను ఖచ్చితంగా డిసెంబర్ లో డైమండ్ అయి నాతో పాటు పది మందిని డైమండ్ తీసుకొస్తాను. పర్ మంత్ ఫైవ్ లాక్స్ తీసుకొచ్చి బాధ్యత నాదని చెప్తున్నాను. ఖచ్చితంగా చేస్తానండి, ఎందుకంటే అంత అవకాశం ఉంది. ప్రతి లేడీస్ చేస్తారని చెప్పి మీరు సపోర్ట్ చేయండి. Thank you, thank you, thank you so much.
ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగి ఇక్కడే కలిసాము లయన్ గారి చెట్టు నీడలో. వీడలేమంటూ వెళ్ళలేమంటూ కలిసిపోతున్నాము curecell న్యూ యంగులో. We miss all the fun, we miss all the joy, we miss you. We miss all the fun, we miss all the joy, we miss you. ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగి ఇక్కడే కలిసాము లయన్ గారి చెట్టు నీడలో. వీడలేమంటూ వెళ్ళలేమంటూ కలిసిపోతున్నాము curecell న్యూ యంగులో. We miss all the fun, we miss all the joy, we miss you. Thank you, thank you, thank you.
Thank you, thank you so much.
అందరికీ హ్యాపీ money మార్నింగ్ అండి. నా పేరు అరుంధతి, బాపట్ల నుంచి వచ్చానండి. ఆ, నేను బొటిక్స్ రన్ చేస్తూ ఉంటాను బాపట్లలో. ఆ, నాకు నా అప్లైనర్ వచ్చి వేమయ్య సార్ నాకు వన్ మంత్ బ్యాక్ చెప్పినప్పుడు అసలు ప్రొడక్ట్ అనగానే అసలు దీని గురించి చెప్పొద్దు అన్నాను. కానీ ఆ తర్వాత జూమ్ క్లాసెస్కి అటెండ్ అవుతూ విన్నాను. నాకు చాలా బాగా నచ్చింది. ఇందులో ప్రొడక్ట్లో దమ్ముంది అని చెప్పేసి నేను ధైర్యంగా ఐడి వేసి ముందుకు వచ్చాను. తర్వాత నేను వాట్సాప్ గ్రూపుల ద్వారా అలా అందరికీ మాట్లాడుతూ చాలా మెంబర్స్ వచ్చారు, బాగా మంచి లీడర్స్ వచ్చారు. ఇందులో డాక్టర్స్, గోల్డ్ షాప్ వాళ్ళు, అలాగే సాఫ్ట్వేర్స్, అట్లా వాళ్ళందరూ మంచిగా నాకు కింద వాళ్ళు నా పైన అప్లైనర్ వల్ల నేను ఇలా ట్వంటీ డేస్లో త్రీ స్టార్ అవ్వగలిగాను. నాకు ఈ గ్రేట్ ఆపర్చునిటీ ఇచ్చిన వేమయ్య బ్రదర్కి నేను ఎప్పుడూ రుణపడి ఉంటాను. అలాగే మనందరికీ ఇలా ముళ్ళ బాటను పక్క తోచి పూల బాట ఇచ్చిన లయన్ సార్ గారికి ఎప్పుడూ మనం సర్వదా కృతజ్ఞతలు చెప్పుకోవాలండి. గట్టిగా చెప్తున్నాను నేను. అంటే క్లాసెస్ నేను ప్రతి class twelve thirty Srinivas sir చెప్పిన క్లాసు వెరీ ఇంపార్టెంట్ అండి. మీరు అటెండ్ అవ్వకపోతే అటెండ్ అవ్వండి ప్లీజ్. అంటే నేను సత్య గారు సార్ ద్వారా ట్వెల్వ్ థర్టీ meeting వెళ్తున్నాను. ఆ సార్ వాళ్ళు, శంకర్ సార్ వీళ్ళు నాకు ఇచ్చిన సపోర్టు నేను ప్రతిదీ అది ఫాలో అయ్యానండి. అందుకే ఇంత తక్కువ సమయంలో అవ్వగలిగాను. అలాగే ఇంకా నా కింద ఉన్న వాళ్ళందరినీ ప్రతిరోజు రెండు ఐడీలు తగ్గకుండా అలాగే డై లీడర్స్ ఎలా తెచ్చుకోవాలట ప్రయత్నిస్తున్నానండి. ఇంకా నేను నా టీంలో అందరినీ వన్ స్టార్, టూ స్టార్ అట్లా దగ్గరలో ఉన్నారు, చేస్తానండి. Thank you very much అండి ఆపర్చునిటీ ఇచ్చినందుకు.
నమస్తే అండి, నా పేరు సుమలత పలుకుని. నేను తెలంగాణ నుంచి వచ్చాను. యాక్చువల్లీ నన్ను ఈ curecell ఫ్యామిలీకి స్పందన గారు పరిచయం చేశారు. యాక్చువల్లీ మేము అన్వర్ సార్ స్టూడెంట్స్ అండి. దాని ద్వారా తను నన్ను నాకు పరిచయం అయ్యారు. ఫస్ట్ నేను తను చెప్పినప్పుడు నేను అంత పెద్ద నమ్మలేదండి. నాకు అసలు తెలియదు నెట్వర్క్ మార్కెటింగ్ కానీ ఇలా ఏదైనా ప్రోడక్ట్ ఉంటుందని కానీ నాకు తెలియదు. తను లేదక్క చెయ్యి, ఇది తీసుకో, నువ్వు నీకు బాగా అవుతుంది health అని. అంటే నా health అంటే ఇప్పుడు మన బాడీలో ఎన్ని ఆర్గన్స్ ఉన్నాయో అన్ని ఆర్గన్స్లో ఏదో ఒక ప్రాబ్లం ఉందండి నాకు. సో అలాంటప్పుడు తను పరిచయం అయి నాకు తను ఇచ్చినప్పుడు ఇంకా జస్ట్ ఎయిట్ డేస్ నుంచి అండి, ఇప్పుడు టూ మంత్స్ నుంచి వాడుతున్నాను. ఎయిట్ డేస్ నుంచే నాకు అన్ని వస్తున్నాయండి, అన్ని ఒక్కొక్కటి ఒక్కొక్కటి పాజిటివ్ రిజల్ట్స్ వస్తున్నాయి. సరే వెంటనే తను అనింది, అక్క ఎలాగో వస్తుంది, మళ్ళీ మళ్ళీ ప్రోడక్ట్స్ ప్లేస్ చేస్తున్నావు కదా, నువ్వు వెల్త్ దాన్ని కూడా ప్లాన్ చేయక అనేది. నేను యాక్చువల్లీ వెల్త్ ప్లాన్ అనుకుని రాలేదండి, ఓన్లీ health బాగా అవుతే చాలు అని అనుకున్నాను. తను వెల్త్ ప్లాన్ కూడా చెయ్యక ఇంతంత ఉంది కదా చెయ్యి పర్వాలేదు అంటే, లేదమ్మా నేను ఎడ్యుకేషన్ ఫీల్డ్ నుంచి వచ్చాను, నేను కోఆర్డినేటర్గా వర్క్ చేస్తాను స్కూల్లో, నాకు అసలు ఐడియా లేదు ఎలా మాట్లాడాలా ఎలా సేల్ చేయాలో నాకు తెలియదు అంటే, నేను చే నేను చెప్పిస్తాను అక్క నీకు అని చెప్పనింది. చాలా బాగా సపోర్ట్ ఇచ్చింది. ఇంకా నాకు మధ్య మధ్యలో ఫోన్ చేసి మా మణి అన్న బూస్టింగ్ ఇస్తూ ఉంటాడు, అమ్మా మేడం ఇట్లా చేయండి అమ్మా, ఇట్లా చేయమ్మా చెల్లమ్మా అని అంటూ ఉంటాడు అనమాట. అలానే చాలా నేర్చుకున్నాను నేను. అంటే నాకు యాక్చువల్లీ నేను ఓన్లీ ఎడ్యుకేషన్ చిన్నప్పటి నుంచి ఎడ్యుకేషన్లో ఉండి ఓన్లీ అదొక్కటే తెలుసు అండి, నాకు వేరే ఏదీ తెలియదు. ఆ పిల్లలకి ఎలా మోల్డ్ చేయడము, పేరెంట్స్కి ఎలా కౌన్సిలింగ్ ఇవ్వడము, ఇది మాత్రమే నాకు తెలుసు. అలాంటిది ఇప్పుడు కొత్త ఫీల్డ్లోకి నేను వచ్చాను. ఈ ఫీల్డ్ ఫీల్డ్లో కూడా డెఫినెట్లీ నేను రాబోతాను. నేను ఫస్ట్లో అనుకున్నప్పుడు మా హస్బెండ్ నేను అదే చెప్పాను అనమాట. ఆయన ఏమన్నారు అంటే, నీకు ఇష్టం ఉంటే నువ్వు జాయిన్ అవ్వు, నువ్వు ఏది ఇష్టపడతావో చేసే. ఎందుకంటే నేను కోఆర్డినేటర్గా ఎంత సక్సెస్ తీసుకున్నానో ఆయన చూశారు. సో నీకు ఇది నచ్చింది, నీకు స్పందన గారు నీకు చాలా ఎఫోర్ట్ చేసి చేయించారు, నీకు ఇన్ఫ్లుయెన్స్ చాలా ఉంది ఆమెది, స్పందన గారి కోసమైనా నువ్వు జాయిన్ అవ్వు అని చెప్పారు ఆయన అనమాట. అందుకని జాయిన్ అయ్యాను. నేను డెఫినెట్గా సక్సెస్ చేసి చూపిస్తాను. ఫస్ట్ సక్సెస్ ఏంటి అంటే మా హస్బెండ్ దీంట్లో జాయిన్ చేశానండి. యాక్చువల్గా ఆయన నమ్మలేదు నేను ఫస్ట్, ఆయనే జాయిన్ చేశాను. ఇప్పుడు నాకన్నా ఎక్కువ ఆయన మార్నింగే లేచి కూర్చునేసేసి అందరికీ కాల్ చేసి చెప్తూ ఉంటారు అనమాట. ఆయన కూడా వచ్చారు. ఇప్పుడు tirupati కి నేను రావడానికి కూడా కారణం ఆయనేనండి. ఆయన రాకుంటే నేను వచ్చేదని కాదు, ఆయన వచ్చారు కాబట్టి నేను కూడా వచ్చానండి.